పెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు కుంకుమ తీసుకుని లక్ష్మీ గణపతి పటంపై వేస్తూ వినాయక అష్టోత్తర శతనామావళి అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఆ తరువాత లక్ష్మీదేవి సహస్రనామ మంత్రాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఆ తరువాత లక్ష్మీ గణపతులకు మనం నానావిధ పరిమళ పత్ర పుష్పాలతో లక్ష్మీ గణపతులను ఆరాధించాలి. ఆ తరువాత సువాసనలు వెదజల్లే సాంబ్రాణి ధూపం వేసి దీపం కూడా ఒకసారి చూపించాలి. ఆ తరువాత పాలతో తయారు చేసిన మధుర పదార్థాలను లక్ష్మీ గణపతులకు నివేదించాలి. ఆ తరువాత రకరకాల పళ్ళు, స్వీట్లు అన్నీ కూడా లక్ష్మీ గణపతులకు నైవేద్యం పెట్టాలి. ఆ తరువాత లక్ష్మీదేవికి మీరు ఏదైనా కొత్త ఆభరణం సమర్పించదలుచుకుంటే ఏదైనా ఒక ఆభరణం కానీ లేదా లక్ష్మీ